శ్రీమన్ మహాగణాధిపతి సాధయంతం నమామీశ్వరం సద్గురు సాయినాథం సాయినాథ పరబ్రహ్మణే నమ ముఖ్యంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభ అశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాసులు వారిగా ఏ గ్రహాలు ఏ రాసుల్లో సంచరిస్తున్నారు ఏ రాసులు వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తదుపరి మీనరాశి ఈ యొక్క మీనరాశి జాతకులకు ప్రస్తుత కాలం అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది లగ్న రాజ్యాధిపతి అయిన గురువు చతుర్థంలో సంచరిస్తున్న క్రమంలో విద్యార్థులకు మంచి గుర్తింపు లభిస్తుంది ప్రభుత్వం ద్వారా గుర్తింపుకు సంబంధించిన కొన్ని అవార్డులు తీసుకునే అవకాశం కలదు ప్రత్యేకంగా కళారంగంలో రాణించాలనుకున్న వారికి నూతన అవకాశాలు లాభిస్తాయి విద్యార్థి దశలో ఉన్న వాళ్లకు మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి మంచి ఉన్నతమైన విద్యను పొందడానికి ఇది అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది పంచమ స్థానంలోకి మారుతున్న శుక్రగ్రహ సంచార ఫలితంగా కళారంగంలో బాగా రాణిస్తారు ముఖ్యంగా ఇష్టపడి వివాహం చేసుకునే వాళ్లకు కళ్యాణం గురించి కొన్ని చర్చలు సమావేశాలు కుటుంబ పెద్దలతో మాట్లాడేందుకు ఇది అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది సష్టమ స్థానంలోకి సంచరిస్తున్న రవిభూతుల సంచార ఫలితంగా తండ్రి గారి సలహా మేరకు భవిష్యత్తు సంబంధించిన ప్రతి నిర్ణయం మీకు ఎంతో దోహదపడుతుంది అదేవిధంగా కేతుగ్ర సంచార ఫలితంగా శత్రు రుణ రోగాలకి స్వస్థానం ఆరో స్థానం అంటారు కాబట్టి ఆరోగ్య విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించాలి శారీరక శ్రమ పనుల ఒత్తిడి అధికమయ్యేందుకు అవకాశం ఉంటుంది ప్రతి పనిని కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందడుగు వేయాలి సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారం చేత ముఖ్యమైన విషయాలలో జీవిత భాగస్వామితో ఎటువంటి వాగ్వివాదాలకు వెళ్ళకూడదు కొన్ని సందర్భాలలో నూతన సంబంధమైన కార్యక్రమాలు ప్రారంభించే క్రమంలో పెట్టుబడులు లాంటివి ఏ చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి అదేవిధంగా వేయ స్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహ సంచార ఫలితంగా కులదేవతా దర్శనము పుణ్యనదీ స్నాన ఫలితము తప్పకుండా లభిస్తాయి ఈ సమయంలో దేవతా దర్శనాన్ని చేయడం వల్ల మీరు భవిష్యత్తు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో ఆటంకాలు తొలగిపోయి సకాలంలో సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది మొత్తం మీద రాశి వారికి రాహు కేతుల మధ్య గ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ప్రతిరోజు సుదర్శన మంత్రాన్ని పఠించాలి అదేవిధంగా రాహుగ్రహ కేతుగ్రహ శ్లోకాలను నవగ్రహ ప్రార్థనా శ్లోకాల్లో మనకి చెప్పబడిన విధంగా అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్థనం సింహికా గర్భ సంభూతం విధంగా అదేవిధంగా గ్రహానికి సంబంధించి ఓం ఫలాస పుష్ప సంకాశం తారకాగ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తమ్ కేతు ఇలా ఈ మంత్రాన్ని ఏడు సార్లు రాహుగ్రహ మంత్రాన్ని పద్దెనిమిది సార్లు పఠిస్తూ ఉన్నట్లయితే భవిష్యత్తు సంబంధించి తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా తప్పక శుభ ఫలితాలు పొందుతారు వంశ పారంపర్య దోషాలు తొలగిపోవడానికి సర్పదోష నివారణకు సుదర్శన మహామంత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి ఓం నమో మహాసుదర్శనాయ మహాచక్ర రాజాయ దగద్ధగిత ధరాధరంతర జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల దానవ భయంకర భూచర కేచర నిశాచర అంతరిక్షచర కాల సర్పకాన్ స్వాహ ఈ మంత్రాన్ని చదివినా వినినా కూడా వంశ పారంపర్య దోషాలు తొలగిపోతాయి కాబట్టి విష్ణు భగవంతుడు శేషపాడుపు పైన ఉండడం వల్ల సర్పం తన ఆధీనంలో ఎలా అయితే ఉంటుందో వంశ పారంపర్య దోషాలతో ఇబ్బంది పడుతున్న వారికి సర్పాలు వాళ్ళ ఆధీనంలోకి మారుతాయని ఈ యొక్క శ్లోకం తెలియజేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సర్పదోష నివారణ మంత్రాన్ని ఈ సమయంలో పఠించి ఈ యొక్క మీనరాశి వాళ్ళు సత్ప్రవర్తన తోటి ఉన్నతమైన జీవితాన్ని పొందగలరని సూచనగా తెలియజేయడం జరుగుతుంది కాబట్టి చక్కగా ఆచరించండి ఆనందకరమైన జీవితంలో జీవించండి శుభం భూయా మేషరాశి వారికి తృతీయ స్థానంలో గురుగ్రహ సంచారం చేత తోడబుట్టిన వారి సలహాల మేరకు భవిష్యత్తు సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ ఎంతో చక్కగా అనుకూలిస్తాయి అదేవిధంగా ప్రారంభ కాలంలో శుక్రుడు కూడా తృతీయంలో సంచరించడం ఎంతో విశేషము శుభ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు పరిష్కారం కాని సమస్యలు పరిష్కరించబడతాయి ప్రత్యేకంగా తోడ పుట్టిన వారి వల్ల మంచి జరుగుతుంది చతుర్థ స్థానంలో రవి మరియు బుధగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ఉద్యోగ జీవితం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగం లేని వారికి ఉద్యోగ లాభం ఉద్యోగంలో ఉన్నవారికి పదవి యోగ్యత అతి శీఘ్రముగా లభించబోతుంది అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు ఈ యొక్క ఆగస్టు నెలలో ఇరవయో తారీఖు నాడు కర్కాటక రాశిలోకి మారుతున్న క్రమంలో సినిమా కళారంగాల్లో రాణించాలనుకున్న వారికి నూతన అవకాశాలు లాభిస్తాయి ప్రత్యేకంగా కళలకు సంబంధించిన విషయాలలో ప్రత్యేకమైన గుర్తింపు లభించే సమయంగా చెప్పడం జరుగుతుంది అదేవిధంగా పంచమ స్థానంలో కేతువు మరియు రవి బుధుల సంచారం కూడా జరుగుతుంది ఆగస్టు పదహారవ తారీఖున రవి మరియు బుధుడు ముప్పైవ తారీఖు నాడు ఈ యొక్క సింహరాశిలోకి మారడం జరుగుతుంది ప్రత్యేకంగా మేషరాశి వారికి పంచమ స్థానంలో ఈ యొక్క రవి బుధులు సంచరించడం కూడా విశేషమైన పదవి యోగ్యత కాలంగాను మరియు భవిష్యత్తుకు సంబంధించి నూతన ఆలోచనలు చేయడానికి ఇది అత్యుత్తమమైన కాలంగా చెప్పడం జరుగుతుంది తల్లిదండ్రుల సలహా మేరకు భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలన్నీ మీకెంతో అనుకూలిస్తాయి ఉద్యోగ జీవితంలో ప్రత్యేకమైన గుర్తింపు లభించడానికి ఇది ప్రత్యేకమైన సమయంగా చెప్పడం జరుగుతుంది షష్టమ స్థానంలో కుజగ్రహ సంచారం లగ్నాధిపతి అయిన కుజుడు ఆరో స్థానంలో సంచరించే క్రమంలో పాపగ్రహాలు పాపస్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాయి కాబట్టి కుజుడు ఇక్కడ ముఖ్యమైన విషయాలలో మీరు జాగ్రత్తగా ఆలోచించి తీసుకునే నిర్ణయాలలో ప్రత్యేకంగా శుభవార్తలు శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా లాభస్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగం కోసమే కాకుండా విదేశాల్లో స్థిరపడాలనుకున్న వారికి ఈ సమయం అత్యద్భుతమైన సమయంగా చెప్పడం జరుగుతుంది పిఆర్ గురించి కానీ లేదా హెచ్ వీసా గురించి కానీ ప్రయత్నం చేసేవారు తప్పకుండా ఈ సమయంలో చేసే ప్రయత్నాల వల్ల శుభ ఫలితాలు పొందే అనుకూలత లభిస్తుంది అదేవిధంగా వేయ స్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి ఏళ్నాడు శని ప్రభావం చేత ముఖ్యమైన పనుల్లో కొంత జాప్యం జరిగే అవకాశం ఉంటుంది ప్రత్యేకంగా కుల దేవతను ఆరాధిస్తూ భవిష్యత్తు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో అత్యద్భుతమైన ఫలితాలు పొందుతారని సూచనగా చెప్పడం జరుగుతుంది మొత్తం మీద ఈ మేషరాశి వారికి దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొనడము కుల దేవత దర్శనము భవిష్యత్తు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో శుభ ఫలితాలను అందిస్తుంది అన్న విషయాన్ని తెలుసుకోవచ్చు సూర్య భగవంతుణ్ణి ఆరాధించే విధానంలో ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం వల్ల అనేక రకాల సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందడానికి అవకాశం లభిస్తుంది తదుపరి తులారాశి ఈ యొక్క తులారాశి వారికి తృతీయ షష్టమాధిపతి అయిన గురువు భాగ్యస్థానంలో సంచరిస్తున్న కారణంగా ఉద్యోగ జీవితం కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కని ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఉద్యోగం లేని వారికి ఒక చిన్న ఉద్యోగం కూడా మిమ్మల్ని ఎంతో ఆనందపడేలా చేస్తుంది ప్రత్యేకంగా పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారు ఆరోగ్య విషయంలో ఒక జాగ్రత్తలు గనక పాటించినట్లయితే సత్సంతాన భాగ్యాన్ని పొందుతారు ప్రత్యేకంగా కుటుంబంలో తల్లిదండ్రుల మాట జవదాట రాదు అన్న సత్యాన్ని పిల్లలు తెలుసుకోవాలి సష్టమ స్థానంలో శని సంచార ఫలితంగా ఒకటి ఆరు పన్నెండు శని భగవంతునికి రాజయోగ స్థానాలు కాబట్టి తప్పనిసరిగా శని భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది ముఖ్యమైన విషయాలలో మీ యొక్క మాట పట్టింపులకు వెళ్లకుండా జాగ్రత్త పడాలి ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలన్న సూచనను తెలియజేయడం జరుగుతుంది ప్రత్యేకంగా భాగ్యస్థానంలోనే లగ్న అష్టమాధిపతి అయిన శుక్రుడు కూడా సంచరిస్తున్నాడు కాబట్టి కొంత స్త్రీ మూలకంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖర్చును నియంత్రించుకునే విషయంలో కడు జాగ్రత్తలు పాటించండి రాజ్యస్థానంలో రవి పాటు శుక్రగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా బుధాదిత్య యోగంలో శుక్రగ్రహ సంచారం జరిగేటప్పుడు యోగ భంగకారు అవుతాడు కాబట్టి ముఖ్యమైన విషయాలలో ప్రారంభించాలనుకున్నప్పుడు ఈ మాసంలో మొదటి పదిహేను రోజుల లోపల మీరు చేసే ప్రతి ఒక్క పనిలో తప్పక శుభ ఫలితాలు పొందుతారు అన్న సత్యాన్ని తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా లాభస్థానంలో లాభాధిపతి వ్యయాధిపతితో కలిసి సంచరించడము విశేషమైన ఫలితాలను ఇస్తుంది ప్రత్యేకంగా బుధాదిత్య యొక్క ఫలితాన్ని పొందుతారు భూ సంబంధమైన వర్తకులకు వ్యాపారస్తులకు కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కోర్టు ద్వారా పరిష్కారం కాని సమస్యలు కొంతకాలం వాయిదా వేయడం మంచిది ముఖ్యమైన విషయాలలో ముఖ్యమైన విషయాలలో లాభస్థానంలో సంచరిస్తున్న కేతుగ్రహ సంచార ఫలితంగా కోర్టు ద్వారా రావాల్సిన భూచర స్థిరాస్త్ర విషయాలలో శుభవార్తలు వింటారు కొన్ని సందర్భాలలో వాయిదా వేయడం కోర్టు సంబంధ రీత్యా ఎదుర్కొంటున్న సమస్యలను వాయిదా వేయడం తప్పనిసరి సత్యాన్ని తెలుసుకోవాలి దూర ప్రాంత ప్రయాణాలను మానుకోవడం మంచిది ధన సంబంధం విషయాలలో ఎవరితో కూడా ఎవరికి అగ్రిమెంట్ల మీద సైన్ చేయడం కానీ లేదా భాగస్వామ్య వ్యాపారాలను నూతనంగా ప్రారంభించడం కానీ ఈ సమయంలో అస్సలు చేయకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి మొత్తం మీద ఈ రాశి వారికి వే స్థానంలో సంచరిస్తున్న కుజగ్రహ సంచార ఫలితంగాను మరియు పంచమ స్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహానికి సంబంధించి ప్రత్యర్థి దేవతైన దుర్గాదేవిని ఆరాధించడం తప్పనిసరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరియు రాహుగ్రహానికి ప్రత్యర్థి దేవతగా దుర్గాదేవిని ఈ మాసంలో ఆరాధిస్తూ శనివారం నాడు రాహుకాల దీపంతో అమ్మవారి ఆలయంతో ఆలయంలో అమ్మవారిని ఆరాధించిన వారికి అనేక రకాల సమస్యలు తొలగిపోయి సకాలంలో శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది ఆర్థిక పరమైన అనేక రకాల సమస్యల నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానించండి పూజించండి ఓం శం శరవణ భవాయనమ అనే మంత్రాన్ని ప్రతినిత్యము ఇరవై ఒక్కసార్లు పఠించండి మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని అతిశీఘ్రంగా పొందడానికి అవకాశం ఏర్పడుతుంది ఆచరించండి గొప్ప జీవితంలో స్థిరపడండి